Mangalagiri park road యాదవపాలెంలో ఇటీవల రాష్ట్ర స్వచ్ఛాంధ్ర మిషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన ఆరుద్ర భూలక్ష్మిని ఆమె కార్యాలయంలో టీడీపీ పట్టణ బీసీసీఎల్ ఆధ్వర్యంలో గురువారం టీడీపీ బీసీ నాయకులు కలిసి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ్, టీడీపీ నాయకులు జొన్నాదుల బాలకృష్ణ, రుద్రు కోటేశ్వరరావు, శ్రీనివాసరావు, మురళి, దానబోయిన రామారావు, తన్నీరు కృష్ణబాబు, ఒడిశా నరేష్, కలవకొల్లు వీర రాఘవులు, కొత్త శ్రీను తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చాలా సంతోషం. ఎందుకంటే mangalagiriలో, mangalagiri నియోజకవర్గంలో ఆరుద్ర భూలక్ష్మి గారు మహిళా అధ్యక్షురాలుగా ఉంటూ అందరినీ సమన్వయం చేస్తూ మహిళల్ని, నియోజకవర్గాన్ని సస్యామములుగా అంటే అందరిని కూడా సమైక్యతతో మరి ఏ కార్యక్రమం వచ్చినా కూడా నేనంటూ ఉన్నానని ముందంజలో నడుపుతూ అందరినీ కలుపుకోలుకు వెళ్ళేదానికి ఆమె ముందంజలో ఉంటూ పార్టీకి మంచి పేరు ప్రతిష్ట తేవటం వలన, అదే కాకుండా మనం చూసాం కుట్టు మిషన్ల విషయంలో కూడా మన IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి శిక్షణ తరగతులు ఇవ్వాలి, మహిళలు కూడా సమానంగా మరి పని వేతనం కల్పించాలి, వాళ్ళకు కూడా ఆధారం కావాలని చెప్పి మంచి సదుద్దేశంతో లోకేష్ బాబు గారు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ ఉచితంగా ఇద్దామని చెప్పని అనే మన ఆలోచనతో ఆయన చేసిన స్ఫూర్తి చాలా సంతోషదాయక విషయం. మరి భూలక్ష్మి గారు ఆ విషయంలో చొరవ తీసుకొని కుట్టు మిషన్లు అందరూ ఎవరైతే వచ్చారో మహిళల్లోకి వాళ్ళందరూ కూడా మరి దాదాపుగా ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా దాదాపుగా కుట్టు మిషన్లు అందరూ కూడా ఇవ్వటం అనేది కూడా చాలా సంతోషదగ్గ విషయం. కార్పొరేషన్ డైరెక్టర్ ఇవ్వటం అనేది కూడా చాలా శుభ శుభదాయంగా మేమందరం భావిస్తా ఉన్నాం.
స్వచ్ఛాంధ్ర మిషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన శ్రీ ఆరుద్ర భూలక్ష్మి గారికి mangalagiri బీసీసీఎల్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ ఆరుద్ర భూలక్ష్మి గారు మరి ఆనాడు మార్కెట్ యార్డు చైర్మన్గా, అలాగే నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా పదవులు కొనసాగించారు. మరి మహిళలకు కూడా కుట్టు మిషన్ ద్వారా చేయూతనిచ్చి మరి వారిని కూడా తోడ్పడుతూ విధంగా సేవలు చేస్తున్నారు. మరి బీసీని గౌరవిస్తూ మరి మేడం గారికి ఈ పదవి ఇవ్వటం అనేది నారా లోకేష్ గారికి మా బీసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి తెలుగుదేశం పార్టీలో బీసీలకి పెద్దపీట వేస్తుందని అందరూ భావిస్తారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు mangalagiriలో అనేక వర్గాలకు కూడా బీసీలకి అనేక పదవులు ఇచ్చిన ఘనత మరి మన mangalagiri యంగ్ లీడర్ నారా లోకేష్ గారు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మరి భూలక్ష్మి గారు ఎప్పటి నుంచో కూడా ఆరుద్ర అంకవర ప్రసాద్ గారు లేనప్పుడు కూడా మరి ఆయన ఉన్నట్టుగానే మరి ఆమె కూడా మరి పార్టీ అడుగుజాడలు నడుస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్న మరి శ్రీమతి ఆరుద్ర భూలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ స్వచ్ఛంద్ర డైరెక్టర్గా ఆరుద్ర భూలక్ష్మి గారికి పదవి ఇవ్వటం మా అక్కగారైన చాలా ఆనందకరం.
గతంలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేశారు, మహిళా అధ్యక్షురాలుగా కూడా చేశారు. ఒక పదవి వచ్చిందంటే ఆ పదవికి వెన్ను తెచ్చిందంటే కుటుంబం ఆరుద్ర కుటుంబం. ఎందుకంటే గతంలో మా మామయ్య గారైన ఆరుద్ర భూల ఆరుద్ర అంకవరస్వాదర్ గారు మరి రూరల్ అధ్యక్షుడు చేసిన ఫాలోయింగ్ మాత్రం ఒక ఎమ్మెల్యేకి వచ్చినట్టు ఫాలోయింగ్, అంత ఫాలోయింగ్ వచ్చింది ఆయనకి.